హాయ్ అండి, ఇవాళ మీకు మేము రెగ్యులర్గా కొనేటువంటి 1 గ్రామ్ జ్యువెలరీ నాగరాజ్ అన్న అని ఒక అన్న అనమాట. ఆ అన్న మాకు చాలా సంవత్సరాల నుంచి పరిచయము, మా కాలనీకి వస్తూ ఉంటారనమాట. అంటే మనకి ఏమైనా అవసరం అయ్యి అకేషన్స్ ఉండి కాల్ చేసినా వస్తారు, లేదంటే ఆ అన్నకే ఆ అన్న 2 మంత్స్కి 2-3 మంత్స్కి అలా వచ్చి కొత్త కొత్త వెరైటీస్ మాకు చూపిస్తూ ఉంటారనమాట. ఇదిగోండి ఆ అన్నే, ఆయన పేరు నాగరాజ్ అనమాట. పర్లేదు, లిబరల్గానే ఇస్తారు. ఎందుకంటే ఇప్పుడు మనము గోల్డ్ కంటే 1 గ్రామ్ గోల్డ్కి అందరము ఇంట్రెస్ట్ పెడుతున్నాం కదండి, లేడీస్ అందరు కూడా. ఎందుకంటే అన్ని మోడల్స్ గోల్డ్లో చేయించుకునేటువంటి స్తోమత అందరికీ ఉండదు, అంటే ఉన్న వాళ్ళు చేయించుకుంటారు. నేనైతే చాలా వరకు వెరైటీస్ ఎన్న దగ్గర తీసుకున్నా, నేనే కాదు మా తోడుకోడళ్ళు, ఇంకా మా ఇక్కడ ఉండేటువంటి మా రిలేటివ్స్, మా కాలనీలో మా ఫ్రెండ్స్ అంతా కూడా ఎండ దగ్గర ఎక్కువ తీసుకుంటూ ఉంటాం అనమాట. మంచిగా మోడల్స్ తెస్తూ ఉంటారనమాట. మనం లేటెస్ట్ అప్డేట్ తెచ్చి చూపిస్తూ ఉంటారు. మనము ఆన్లైన్లో కూడా చూస్తూ ఉంటాము కదా, ఇన్స్టాలో కానీ లేకపోతే ఆన్లైన్లో కానీ, ఆ రేట్కి కంటే మరీ ఎక్కువగా ఏమి ఉండవు, లిబరల్గానే ఇస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఎండ దగ్గర ఉన్నటువంటి మోడల్స్ అనమాట. మనము న్యూ న్యూ కలెక్షన్స్ అన్నీ చూస్తూ ఉంటాం కదండి, అవన్నీ కూడా అన్నకి ఫొటోస్ పెట్టినా కూడా తెచ్చిస్తారనమాట. అదే మనము ఇన్స్టా పేజెస్లో కానీ ఆన్లైన్లో కానీ మంచి మంచి మోడల్స్ చూసానా మాకు ఇలాంటివి కావాలి, మనము స్క్రీన్ షాట్ చేసి పిక్స్ పెడితే అన్న అలాంటి మోడల్స్ కూడా తెచ్చిస్తూ ఉంటారనమాట. ఇదిగోండి, ఇది ఒక మినీ లాంగ్ చైన్ లాగా. అవన్నీ కూడా నేను చాలా వీడియోస్లో ఈ అన్న దగ్గర ఉండే జ్యువెలరీని అనమాట వేసుకుండేది. ఇంకోసారి ఎప్పుడైనా నా దగ్గర ఏమేమి జ్యువెలరీ ఉంది అన్న దగ్గర అనేది మీకు ఒకసారి నేను ఫ్రీగా ఉన్నప్పుడు చూపిస్తాను అనమాట. ఇప్పుడు ఎందుకంటే ఈ అన్న వచ్చారు, ఈ అన్నతో మాట్లాడుతున్నాము, కొనేవాళ్ళు కొంటున్నారు, చూసేవాళ్ళు చూస్తున్నారు, ఇంకా కాస్త హడావుడి ఉంది కదా, ఇంకోసారి అన్నీ నా దగ్గర ఉన్నవి చూపిస్తాను అనమాట. ఇవంతా ఇప్పుడు ఈరోజు తెచ్చిన కలెక్షన్స్ అన్ని మాకు చెప్తూ ఉన్నారన్నమాట రేట్స్తో సహా. ఇవి కూడా నేను ఇప్పుడు వేసుకున్న నెక్లెస్, అలాగే ఈ బుట్టకమ్మలు ఉన్నాయి కదా, ఇవి కూడా తీసుకున్నా. ఇవి 600 ఏమో చెప్పారా అన్న, 600 500, 600 అండి. ఇంకా అలాగే చిన్న నల్లపూసల చైన్లు ఉంటాయి కదా మినీవి, అది కూడా ఒకటి తీసుకున్నా. బాగుంది చూడండి ఎంత బాగుందో, అది ఒకటి తీసుకున్నా. అది 1200 అనుకుంటా. బ్యాంగిల్స్, స్టోన్ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, మేము ఆల్రెడీ రెడ్ వైట్ తీసుకున్నాము, ఈరోజు గ్రీన్ తీసుకుంటున్నాం అనమాట. 4 అయితే 1200, 2 అయితే 600 అంటున్నారు అన్న, అలాగే పే చేసామన్నమాట. ఇవన్నీ అన్న దగ్గర ఉన్నటువంటి కలెక్షన్స్ అనమాట. మీరు చూడొచ్చు. ఎవరికైనా నచ్చితే అన్నకి ఇప్పుడు నెంబర్ డిస్ప్లే మీద ఇచ్చాను, మీరు కాల్ చేస్తే మీకు అన్న ఎప్పుడు వీలయ్యి మీకు వీలయ్యి ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తారనమాట. ఇంకా చూడండి, ఇక్కడ చాలా వెరైటీస్ చూపిస్తున్నారు, చాలా వెరైటీస్ ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా అన్న దగ్గర ఉన్నటువంటి వెరైటీస్.
అట్లే చూపిలక్క. మళ్ళీ పడిపోతాయి కదా.
ఇదన్నమాట. అంటే మ్యాట్ ఫినిషింగ్ కావాలన్నా ఉన్నాయి, మామూలుగా ప్యూర్ గోల్డ్ లుక్ అనమాట. దాన్ని ఏమంటారు, 1 గ్రామ్ గోల్డ్ లాగా అట్లా కూడా ఉన్నాయన్నమాట.
చెంచా.
చెంపసరాలా ఇవి? ఇది వచ్చి మ్యాట్ ఫినిషింగ్ అనమాట. బాగున్నాయి చెంపసరాలు ఇవి.
అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Keep watching. Bye bye.